మహాదేవ శంభో శంకర. ప్రియ భగవద్బంధులారా, హరే కృష్ణ. మీ అందరికీ తెలుసు, ఫిబ్రవరి 26వ తేదీ మహాశివరాత్రి మహాపర్వదినం. గర్వంగా హిందువులందరూ దేశమంతా ప్రపంచమంతా చేసుకునే పర్వదినం. మన జ్యోతిర్లింగాలు 12లో రెండవ జ్యోతిర్లింగం శ్రీశైలం. ఆ మహాపుణ్యక్షేత్రంలో 19వ తేదీ నుంచి ఫిబ్రవరి 19వ తేదీ నుంచి మార్చి 1 వరకు దట్టమైన నల్లమల్ల అడవుల్లో లక్షలాది మంది భక్తులు కాలినడకన వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ దోర్నాల ఇస్కాన్ వారు దాదాపు 2 లక్షల మందికి భక్తులకి ఆ అరణ్యంలో ఆ చలిలో కట్టెల పొయ్యి మీద వేడి వేడిగా, నేను తినలేదు, అర్ధరాత్రి మేము వెళ్ళాం, కానీ రాత్రి అద్భుతమైన భోజనం కళ్ళతో చూసాం, వాసన కూడా చూసాం, అంతే తప్ప తినలే. కట్టెల పొయ్యితో అద్భుతమైన భోజనం పోయినాడు. అంతకుముందు సంవత్సరం వెళ్ళాం, చాలా బాగా చేస్తారు. ఆ భక్తులందరూ కూడా దామర్లకుంట అంటే కాలినడకన శ్రీశైలం వెళ్ళేటువంటి వారు ఈ బ్రహ్మోత్సవాల్లో, శివరాత్రి బ్రహ్మోత్సవాల్లో శ్రీశైలం వెళ్ళేటువంటి వాళ్ళు దామర్లకుంట అనేటువంటి స్థలంలో ఆ అడవుల్లో, నల్లమల్ల అడవుల్లో ఈ భోజన వసతి మరియు వైద్య సదుపాయం రెండు ఇస్కాన్ దోర్నాల వారి ద్వారా జరుగుతుంది. అలాగే రిటర్న్ మళ్ళీ అంటే శ్రీశైలం యాత్ర రిటర్న్ వెళ్తారు కదా, తిరుగు ప్రయాణం వారికి దోర్నాల్లో హైవే పక్కన దోర్నాల్లో ఇస్కాన్ చిన్న స్థలం ఉంది. అక్కడ వసతి లేదు, క్షమించాలి, అక్కడ వైద్య సదుపాయము మరి మంచి భోజనం. మేము భోజనం రిటర్న్లో చేసినట్టున్నాము, పట్టుకెళ్ళాము. ఆ రోజు ప్రయాణం కాబట్టి తినలేదు అప్పుడు కూడా. మొత్తానికి అద్భుతమైనటువంటి భోజనం, చాలా బాగా, ఏమిటి స్వీట్లు, హాట్లు, అన్నాలు, పప్పులు, కూరలు చాలా బాగా చేస్తారు. మీరు ఖచ్చితంగా ఎవరైనా ఈ బ్రహ్మోత్సవాల్లో ఈ శివరాత్రికి వచ్చేవాళ్ళు ఈ ప్రసాదం స్వీకరించండి. చక్కగా హరనామస్మరణతో హరినామస్మరణతో తరించండి. అలాగే సహకరించే వాళ్ళు సహకరించండి. ధర్మం కోసం, దేశం కోసం అనుక్షణం తప్పించే మీ Radha Manohar Das. Hare Krishna. ISKCON Dornala భక్త బృందం. హరే కృష్ణ. ధన్యవాదాలు.